హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మా అక్క వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు saggubiyyam vadiyalu చేశామండి. అదే నేను మీకు చూపించబోతున్నాను. అచ్చమైన పల్లెటూరి వాతావరణంలో సంవత్సరం పాటు నిలువ ఉండే సగ్గుబియ్యం వడియాల్ని ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఇక మీరు కూడా చూసేయండి.
రెండు గ్లాసులాక అదంటే పావుసేరు గ్లాసా?
పావుసేరు గ్లాస్ ఉంటుంది,
ఇవి కొంచెం పెద్ద సైజు ఉన్న సగ్గుబియ్యం తీసుకోవాలండి.
పెద్ద సైజు.
ఎన్ని గంటలు నాన?
ఈ కొత్త సగ్గు బియ్యం అండి, పాతవి కాదు, కొత్తవి.
ఓహో, అది కూడా ఉంటుందా?
కొత్తవి వస్తాయి ఈ టైంలో, కొత్తవి స్టార్ట్ అవుతాయి.
ఆహా, ఓకే. అంటే ఫిబ్రవరి నెల ఆ టైంకి.
కొత్త కొత్త సగ్గు బియ్యం అని అడిగి తీసుకోవాలి. కొత్త ఇదిగో ఇదిగో మీకు ఇట్లా రబ్బీ సేమ్ అంటది చేతికి.
ఓకే. ఆహా, ఓకే.
పాత అయితే పొడుము పొడుము అంటది.
ఓహో, ఓకే.
ఈ అంటావు చూడండి, అవి ఏది అంటది చూసారా?
ఆహా, ఓకే. ఆ,
మీకు తొందరగా ఉడకాలి అని అంటే నైట్ నానబెట్టేసుకుని పొద్దున్నే ఉడకబెట్టుకోవాలి.
ఉమ్,
ఈ గ్లాస్తో మనం సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి ఏడు గ్లాసులు నీళ్లు పోయాలి అసలైతే.
ఓ, ఉమ్, ఉమ్,
నేను ఇప్పుడు రెండు గ్లాసులు తీసుకున్నా, పద్నాలుగు గ్లాసులు నీళ్లు పోయాలి.
ఉమ్, ఉమ్.
నేనేం చేస్తానంటే పద్నాలుగులో నాలుగు గ్లాసులు ఇందులో పోసి నానబెట్టుకుంటా.
ఓకే. ఆ,
పది గ్లాసులు రేపు పొద్దున నీళ్లు మరగబెట్టి అప్పుడు ఉడకబెట్టేటప్పుడు ఇది నేను మళ్ళీ రేపు చెప్తాను మీకు.
ఉమ్, ఓ,
ఇదిగో
ఉమ్.
కడిగిన సగ్గుబియ్యంలో ఇప్పుడు రెండు గ్లాసులు దానికి నాలుగు గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టుకుంటున్నాను నేను. ఒకటి ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండు మూడు నాలుగు గ్లాసులు నీళ్లు తీసుకున్నాం. ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. రేపు పొద్దున్నది ఉడకపెట్టుకోవాలి.
మరుసటి రోజు ఉదయం అదే గ్లాసుతో పది గ్లాసుల నీటిని ఏదైనా మందపాటి గిన్నెలోకి తీసుకోవాలి. ఆ నీటిని స్టవ్ మీద పెట్టుకుని వేడవనివ్వాలి. వడియాలకి సాల్ట్ తక్కువే పడుతుందండి, అందుకని వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాము. ఇక ఈ నీళ్లు వేడైనాక రాత్రి నానబెట్టిన సగ్గుబియ్యాన్ని ఇక ఇందులోకి వేసి కలుపుకోవాలి.
గెరిపేనా?
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యాన్ని బాగా ఉడకనివ్వాలి.
ఓకే, ట్రాన్స్పరెంట్ అయిపోవాలి.
ట్రాన్స్పరెంట్ అయిపోయింది మొత్తం.
ఉమ్,
అయిపోయిన తర్వాత మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే ఇట్లా ప్లేట్ మీద కొంచెం వేసుకోండి.
ఆ,
నిలబడింది అంతే,
ఆ. ఓకే, కారకుండా నిలబడాలి.
నిలబడింది.
ఓకే ఓకే.
కారకండ కారకండ నిలబడిందంటే అయిపోయినట్టు.
ఎంతసేపు ఉడికిందక్క మనకు తెలిసి?
దాదాపు హాఫ్ అన్ అవర్ ఉడికింది. half An hour gas మీద ఇంకెక్కువ టైం పట్టుద్ది, పుల్లల పొయ్యి కాబట్టి తొందరగా.
Half an hour. ఉమ్, ఆ,
ప్లస్ పుల్లల పొయ్యి మీద ఉన్నంత ఇది గ్యాస్ దాని మీద రాదు,
ఓకే. టేస్ట్ కదా. ఆ,
నిదానంగా ఉడుకుద్ది కాబట్టి ఇది అదిగో నిలబడుతుంది చూసారా.
ఆ, అవును.
అది అయిపోయింది, దించేసుకుంటాం.
స్టవ్ మీద అయితే మనకి ఎంతసేపు పట్టుద్ది?
ఎక్కువ టైం పట్టుద్ది, ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పట్టుద్ది.
వన్ అవరా? ఓకే.
మేము కవర్ మీద వేస్తున్నామండి, అందుకని ఈ మిశ్రమాన్ని ఒక గంట పాటు ఆరనిచ్చినాక అప్పుడు వడియాలు వేస్తాము. సగ్గుబియ్యం జావ ఆరేలోపు యాభై గ్రాముల అల్లం, యాభై గ్రాముల పచ్చిమిర్చిని మిక్సీ వేసుకుని పేస్టులా చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వచ్చేసి మా అక్క వాళ్ళ చెట్టువేనండి, గుండు పచ్చిమిర్చి, చాలా ఘాటు ఉంటాయి. ఉడకపెట్టిన సగ్గుబియ్యాన్ని ఒక గంట పాటు చల్లార్చుకున్నాక అందులోకి తయారు చేసి పెట్టిన అల్లం పచ్చిమిర్చి పేస్టుని అలానే రెండు స్పూన్ల జీలకర్రని వేసి కలుపుకోవాలి. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని లేక జీలకర్రని స్టవ్ మీద ఉండగానే వేసామనుకోండి, వడియాల కలర్ అనేవి మారిపోతాయి, తెల్లగా రావు. అందుకనే ఇలాగ vadiyalu వేసే ముందల వేసి కలుపుకుంటే కనుక మీకు vadiyalu తెల్లగానే ఉంటాయి. గంట సేపు ఆరేపాటికి ఈ మిశ్రమం ఇంకా దగ్గరకు వచ్చింది చూసారా.
చిక్కబడిపోయింది కదక్క, ఇట్లా అను ఒకసారి. ఆ, అది. ఆ,
ఆరిపోతే చిక్కబడిపోతుంది.
ఆ. ఇట్లేనా?
కొంచెం మందంగా ఉన్న ప్లాస్టిక్ కవర్ మీద అయితే vadiyalu తేలిగ్గా వేయచ్చండి. ఈ కవర్ని ముందుగా కడిగి ఎండపెట్టాము. ఆ తర్వాత ఈ కవర్ని తీసుకుని వెళ్ళి డాబా పైన vadiyalu వేస్తున్నాము. ముందుగా నేలపైన ఒక చున్నీని వేసి దానిపైన కవర్ని వేసామండి. మీరు డైరెక్ట్గా కవర్నైనా వేయచ్చు. మొత్తం vadiyalu ఒకేసారి వేయలేం కనుక ఇలా రెండు గిన్నెల్లోకి ఆ వడియాల మిశ్రమాన్ని తీసుకుంటున్నామండి.
ఏలే నువ్వు బాగా చేయలేను.
గెరిటతో ఇక కవర్ మీద చిన్న చిన్న వడియాల్లాగా వేసుకోవాలి.
రేపు వేద్దులే, సాయంత్రం కానీ.
మరీ పల్చగా కాకుండా కొద్దిగా మందంగానే వేసుకోవాలండి. ఆరేపాటికి ఇవి మరీ పల్చగా అయిపోతాయి vadiyalu. మీరు కనుక వడియాలని క్లాత్ మీద వేయాలి అనుకుంటే ఈ మిశ్రమాన్ని బాగా దగ్గరకు వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే వేసేసుకోవచ్చండి. ఇలా ఆరపెట్టాల్సిన అవసరం లేదు. మేము వడియాలని కవర్ మీద వేస్తున్నాం కనుక పూర్తిగా చల్లారనిచ్చి అప్పుడు ఇలాగా వడియాలాగా వేసుకుంటున్నాము. అరకిలో సగ్గుబియ్యానికి మొత్తం మీద ఇన్ని వడియాలు అయితే వచ్చాయండి. అడుగున చున్నీని అయితే తీసేసి చూపిస్తున్నాను, క్లియర్గా కనపడతాయని. ఒక రోజంతా బాగా ఎండనిచ్చినాక వడియాలని ఇలాగ తీసేసుకోవచ్చండి, ఈజీగా వచ్చేస్తాయి కవర్ అయితే. మరుసటి రోజున కూడా వీటిని రెండు గంటల పాటు ఎండలో పెట్టి తీసేసామండి.
వెడల్పు చేయి కొంచెం. ఆ, ఉమ్, ఉమ్.
అదే బాగా మే నెల ఎండ అయితే కనుక ఒక రోజే సరిపోతుంది. వీటిని ఫ్రై చేయటం కోసం నూనె బాగా కాగిన తర్వాత వడియాల్ని ఇలా వేసి కిందకి అలా నొక్కితే కనుక వెంటనే పువ్వుల్లాగా తేలుతాయండి. ఇక వాటిని తీసేసుకోవటమే. ఇలా వేయించుకున్న వడియాల్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే వారం రోజుల పాటు నిలవుంటాయి.